మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
Hi, hello, welcome to Mee TV News. నేను మౌనిక. ఈ రోజు అయితే మన కల్వకుర్తి నియోజకవర్గంకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే వచ్చారు. సో ఇక్కడ ప్రజల అభిప్రాయాలు ఏంటో తెలుసుకుందాం. ప్రజలు ఇంకా రేవంత్ రెడ్డి గారిని ఎటువంటి డెవలప్మెంట్స్ కావాలి, మన తెలంగాణ ఇంకా ఎటువంటి అభివృద్ధి చేయాలి, దేనిపైన స్టూడెంట్స్ కి, విద్యకు, వైద్యంకి ఎటువంటివి ఇంకా ఏమి కావాలనేసి కొంతమందిని అడిగి తెలుసుకుందాం. వచ్చారు. హాయ్ సార్, నమస్తే. మీకు రేవంత్ రెడ్డి డెవలప్మెంట్ ఎట్లా, ఏ విధంగా కావాలనిపిస్తుంది?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎటువంటి దక్షిణ తెలంగాణలో ఏ లాభం చేయలేదు. ఇక్కడ పాలమూరు ముద్దుబిడ్డ అయినటువంటి అనుముల రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కల్వకుర్తి నివాసి, కొడంగల్ ప్రాంతము, మాడుగుల మండలంలో అత్తగారు గ్రామం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు మొదటిసారిగా కల్వకుర్తి ప్రాంతానికి వచ్చారు. చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. వారి అత్తగారు అయినటువంటి మాడుగుల మండలం అక్కడికి ఇట్లా ముఖ్యమంత్రి అయినటువంటి ఈ కల్వకుర్తి ప్రాంతాన్ని చాలా అభివృద్ధి చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము.
ఎటువంటి ఇంకా ఎటువంటి అభివృద్ధి కావాలని అనుకుంటున్నారు?
వాళ్ళ faces.
Medical hospital, revenue department, medical college department, separate revenue department. మాకు మాది జగన్ రెడ్డి ఉన్నప్పుడు మాకు మండలి ఇచ్చింది, ఒక బ్యాంక్ ఇచ్చింది, ఒక హాస్పిటల్ ఇచ్చింది. దాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని, అప్రిషియేట్ చేయాలని మా కృషి. మా ఊరి అల్లుడు కాబట్టి మేము కోరుతున్నాం, మాకు అభివృద్ధి కావాలని కూడా మేము ఆశిస్తున్నాం. మాకు అర్హత ఉంది, మాకు అధికారం ఉంది, మేము చేపించుకునే సత్తా కూడా మాలో ఉందని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మనలో పెరిగిన ఒక వ్యక్తి అతను ముఖ్యమంత్రి అయ్యింది కదా, తనకి మీరు ఎట్లా అనిపిస్తుంది?
మా అభివృద్ధి వల్లనే ముఖ్యమంత్రి, మా సపోర్ట్ వల్లనే ముఖ్యమంత్రి. మేము చాలా అభివృద్ధి సపోర్ట్ చేశాం. మా ప్రాంత అభివృద్ధి కావాలని మేము చాలా ఆశించాం. ఈయన మాజీ సర్పంచ్ చిత్తపల్లి,
చిత్తపల్లి నుంచి
మాడలో మండలం చిత్తపల్లి గ్రామ పంచాయతీ.
ఇంకా స్టూడెంట్స్ ఎటువంటి డెవలప్ చేయాలని
విద్య
మాకు జైపాల్ ఫౌండేషన్ ద్వారా, అభ్యుదయ ఫౌండేషన్ ద్వారా మాకు కాలేజీ వచ్చింది, హాస్టల్ వచ్చింది, ఇంటర్మీడియట్ కాలేజ్ వచ్చింది.
కాలేజీ, ఇంటర్మీడియట్ కాలేజీ,
మాకు అది సంతోషం.
ఇంకా ఇంకా కొత్తగా ఇంకేమైనా డెవలప్మెంట్ కావాలని?
డిగ్రీ కాలేజ్ కావాలి, పాలిటెక్నిక్ కాలేజ్ కావాలి, మెడికల్ కాలేజ్ కావాలి, స్టూడెంట్స్ చదువుకోవడానికి హాస్టల్ ఫెసిలిటీ కావాలి. ముఖ్యంగా మాడుగుల మండలానికి ఎడ్యుకేషన్ ఫెసిలిటీ చాలా ఇంపార్టెంట్. కల్వకుర్తి నియోజకవర్గానికి బాగా వెనుకబడిన నియోజకవర్గంగా పేరు పొందింది. తెలంగాణ రాష్ట్రంలోనే కల్వకుర్తి నియోజకవర్గం చాలా వెనుకబడ్డది. మా ఊరి అల్లుడు కాబట్టి మేము కోరేది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వంలో కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో ఎడ్యుకేషన్ పరంగా చాలా ముందుగా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. మేము ఆశిస్తాం కూడా. ఒక ఎడ్యుకేషన్ అనేది ఒక కుటుంబాన్ని ముందుకు సాగిస్తుంది, గ్రామాన్ని ముందుకు సాగిస్తుంది. ఒక ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడు కుటుంబాలు చూసుకుంటాడు. కాన్స్టిట్యున్సీలో కొరతలు ఉన్నప్పుడు ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉంటే కాన్స్టిట్యూన్సీ చూసుకుంటాడు. సో మాకు ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, వైద్యం ఇంపార్టెంట్.
ఆ రెండు కావాలని కోరుకుంటున్నారు.
ఆ రెండు కావాలని మేము కోరుకుంటున్నాం.
ఇంకా అలాగే మనతో పాటు కొంతమంది కాంగ్రెస్ శ్రేణులు ఉన్నారండి. మరిన్ని విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వాళ్ళకి అసలు ఎలాంటి డెవలప్మెంట్స్ కావాలి, రేవంత్ రెడ్డి గారిని ఎటువంటి విషయాలు అడగాలని వాళ్ళు అనుకుంటున్నారు, ఒక్కసారి వాళ్ళతో తెలుసుకుందాం.
నా పేరు కొయ్యల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ జిల్లా వైస్ ప్రెసిడెంట్.
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఈ దక్షిణ తెలంగాణలో మా నల్లమల్ల మా అచ్చంపేట నియోజకవర్గం ప్రాంతవాసి కాబట్టి పేదరికం అంటే ఏంటో తెలుసు, వెనుకబాటుతనం అంటే ఏంటో తెలుసు, విద్యపరంగా ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయాలి, వైద్యానికి ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయాలనే విషయాన్ని వివరంగా తెలిసినటువంటి ఒక గొప్ప లీడర్ రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మొన్న బడ్జెట్ మనం చూసాం. ఈ బడ్జెట్ లో వ్యవసాయానికి, విద్యకి, అదేవిధంగా వైద్యానికి పెద్దపీట వేసిన విషయం కూడా మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రాంతం గత 10 సంవత్సరాల నుంచి వెనుకబడిన ప్రాంతంగా, అంటరాని ప్రాంతంగా చూసినటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎంతో శ్రమ తీసుకొని నిధులను సేకరించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కంకణబద్దులై ఉన్నారు. తప్పకుండా ప్రతి పేద బిడ్డకు, పేద ఇంటికి 6 గ్యారంటీలు అమలు చేసి తీరుతామని చెప్పేసి మాట ఇచ్చారు. మాట ఇచ్చింది కాబట్టి తప్పకుండా నెరవేరుస్తారని చెప్పేసి మేమందరం కూడా విశ్వసిస్తా ఉన్నాం. అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. ముఖ్యంగా అచ్చంపేట నియోజకవర్గ ముద్దు బిడ్డ, నల్ల మల్ల ముద్దు బిడ్డ కాబట్టి నల్లమల్ల ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం, ఎక్కువ ట్రైబల్స్ ఉన్నటువంటి ప్రాంతం. ఈ ట్రైబల్స్ ఉన్నటువంటి ఈ ప్రాంతానికి అత్యధికంగా ప్రభుత్వ నిధులు కేటాయిస్తూ ఈ అడవి బిడ్డలను ఆదుకుంటారని చెప్పేసి అందరూ కూడా ప్రగాఢ విశ్వాసంతో ఉన్నారనే విషయాన్ని ఈ పత్రిక, ఇదే మీడియా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు కూడా ఆగస్టు 15 లోపల 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి తీరుతాం. ఆ దానికి కాంగ్రెస్ ప్రభుత్వము, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి సమాజానికి, తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చారు. ఆ మాటను మేమైతే తప్పగానే హరీష్ రావు గారు మీ జేబులో రాజీనామా లెటర్ పెట్టుకొని ముందే డేట్ వేసి స్పీకర్ దగ్గర పెట్టి ఆగస్టు 15వ తారీఖు రోజు మీరు రాజీనామాను ఆమోదించే విధంగా మీరు స్పీకర్ లెటర్ ఇవ్వాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. మాట తప్పే పరిస్థితి లేదు, 100% చేసి తీరుతామని చెప్పేసి రీసెంట్ గా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల తరఫున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలియజేయడం జరిగింది. కాబట్టి హరీష్ రావు రాజీనామాకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఏమైనా డెవలప్మెంట్ కావాలని
విద్యార్థులకు ముఖ్యంగా ఎక్కడైతే మారుమూల ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఏ ఉపాధ్యాయులనైనా తప్పకుండా నియమిస్తాం. నియమించి ప్రతి విద్యార్థికి విద్యను అందించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి తెలియజేయడం జరిగింది. అదే దిశగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. విద్య అనేది చాలా అవసరం సమాజానికి. విద్య కోసం కూడా బడ్జెట్ లో అత్యధిక నిధులు కేటాయించిన విషయం కూడా మనం చూస్తాం.
ఈరోజు మొట్టమొదటిసారిగా మన తెలంగాణ ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత మన పాలమూరు నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటిసారి మన కల్వకుర్తి నియోజకవర్గంలో వచ్చిన సందర్భంగా ఆయనకు ఆర్థిక శుభాకాంక్షలు.
కొంచెం వెళ్ళండి, వెళ్ళు వెళ్ళు.
మరియు అందరూ ఈరోజు రేవంత్ రెడ్డి మన సీఎం సార్ గురించి చాలా పెద్ద ఆశలు పెట్టుకున్నారు కాబట్టి కంపల్సరీ ఈరోజు యువతకు కానీ రైతులకు, ముఖ్యంగా రైతుల తరఫున 2 లక్షల రుణమాఫీ చేసినందుకు ఆయనకు రైతుల తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకా ముందుగా మన పాలమూరును మరింత అభివృద్ధి పథంగా నడిపించి ఇంకో ఈ 5 సంవత్సరాలు కాకుండా ఇంకో 5 సంవత్సరాలు కూడా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలని కల్వకుర్తి మరియు మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ ప్రజల తరఫున రేవంత్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్, మన సీఎం రేవంత్ రెడ్డి నుంచి ఇంకా మీరు ఏమైనా డెవలప్మెంట్ కావాలనుకుంటున్నారా?
వెళ్ళిపోయి అయిపోయింది.
మామూలు మాట్లాడలేదంటే నాకు మా తెలంగాణ మాకు వచ్చింది మేడం, నాకు చాలు. అదే ఆనందం. రేవంత్ రెడ్డి గారు చాలా మా కోసం కొట్లాడారు, మా కోసం చాలా చేశారు. రాత్రి అనగా పగలనగా మా కోసం కొట్లాడారు. మాకు అదే చాలు. మా కోసం ఖర్చు చేసిన సింపుల్ చెప్పారు, 2 లక్షలు రుణమాఫీ చేశారు. మాకు అదే చాలా సంతోషంగా ఉంది. ఫ్యూచర్లో కూడా కొంత చేస్తారని మేము ఆశిస్తున్నాం మేడం.
సార్, మీరు ఎటువంటి డెవలప్మెంట్ కావాలనుకుంటున్నారు?
నియోజకవర్గానికి కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు డెవలప్మెంట్ విషయంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినందుకు ప్రజలందరూ కూడా చాలా సంతోషకరమైన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 10 ఏళ్ళు మనం చూసినాం. 10 ఏళ్ళు పరిపాలన ఎట్లా ఉందా అంటే నిరంకుశ పాలన నడిచింది. 10 ఏళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. వాళ్ళ కుటుంబం కేసీఆర్ కుటుంబం కాడికి అభివృద్ధి చెందింది తప్ప ఏ విషయంగా అభివృద్ధి జరగలేదు. నిరుద్యోగుల సమస్యలు అలాగే ఉన్నాయి, విద్యార్థుల సమస్యలు అలాగే ఉన్నాయి, రైతుల సమస్యలు ఎలాంటి రుణమాఫీ చేయకుండా అలాగే ఉన్నాయి. ఇది ఏది చెప్పినా కూడా ఏ విషయం కూడా ఎంత 10 ఏళ్ల పరిపాలనలో మేము తెలంగాణ రాష్ట్రం కోరుకున్నది. ఎందుకు కోరుకున్నాం అంటే విద్యార్థులు అందరం మన తెలంగాణ రాష్ట్రం వస్తే మనం బాగుపడతాం, మన ప్రాంతం బాగుపడుతుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది అని మేము అందరం తెలంగాణ కొట్లాడి ఆ రోజు తెలంగాణ తీసుకొచ్చినాం.
అమ్మా ఒక్క నిమిషం జరగండి.
కానీ ఆ 10 ఏళ్ల పరిపాలన తెలంగాణ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అందరి అన్ని ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు గెలుచుకున్నాం. ఇప్పుడు కూడా గెలిపించుకున్నాం కాబట్టి మనం అందరం ఇంకా ఈ 5 ఏళ్ళు కాకుండా ఇంకా 10 ఏళ్ళు కూడా మనము ఇంకొకసారి కూడా మేము 3 సార్లు మేము గెలిపించుకుంటాం. 3 సార్లు కూడా మేము రేవంత్ రెడ్డి గారి సీఎం గా చూడాలనుకున్నాం. ఎందుకంటే మొన్న ఈ 6 నెలల 7 నెలల వ్యవధిలోనే 6 గ్యారంటీలు ఏవి ఉండవు. 6 గ్యారంటీలు పూర్తిగా 3 గ్యారంటీలు పూర్తిగా అయిపోయినాయి. మనకు రైతుల విషయానికి వస్తే 2 లక్షల రుణమాఫీ ఒకటే దశలో, ఇంకోటి 200 యూనిట్ వరకు కరెంటు ఫ్రీ అయిపోయింది. ఇంకోటి మహిళలకు ఫ్రీ జర్నీ. ఈ 3 సిలిండర్ కూడా ఇప్పుడు మన సిలిండర్లు కూడా అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయి ప్రజలకు. ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి ఇంకా చేసేటివి. ఇక డిఎస్సి నోటిఫికేషన్ పడ్డది. డిఎస్సి నోటిఫికేషన్ లో మెగా డిఎస్సి ఇంతకుముందు కేసీఆర్ ఏం చేసిందంటే డిఎస్సి అసలు వేయలేనే. 10 ఏళ్ల పరిపాలన అసలు డిఎస్సి ఏం వేయలేదు. అది చిన్న మినీ డిఎస్సి చేసిండు, 5,000 డిఎస్సి చేసిండు, అది కూడా పూర్తిగా. ఇక ఉద్యోగుల పరంగా ఏం చేసిండు, పిఆర్సీ ఎలాంటివి చేయలే.
ఆయన కలిసిన వాటే
చాలా మంది చాలా 10 సంవత్సరాల పరిపాలన చాలా మోసపోయినాం, కానీ ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినందుకు మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం.
అరే వీడియో వాడు 1 మినిట్ ఫుల్ జోకులు ఏంటిరా?
ఈ ప్రాంత వాసులు, ఈ మన ప్రాంత ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ముఖ్యమంత్రి కాబట్టి ఇంకా మేము చాలా సంతోషంగా ఉన్నాం.
నువ్వు అడిగిపోతే మంచిగా కనిపిస్తుంది. కలిసి
మన ప్రాంతం ఇంకా డెవలప్మెంట్ విషయంలో చాలా అభివృద్ధి చెందుతుంది.
అక్క మంచిగా
ఇంకా వచ్చే వచ్చే ఎన్నికలు కూడా మనం అందరం ఆయనకి ఓటేసి చేకూర్తు కల్పించడం. ఇంకొక విషయం అంటే తెలంగాణ రాష్ట్రంలో మొన్న పార్లమెంట్ లో బడ్జెట్ సమావేశాలు జరిగినాయి. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో మన తెలంగాణలో 8 మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీ ఎంపీలు ఉన్నారు, 2 కేంద్ర మంత్రి ఎంపీలు ఉన్నారు.
అరే నువ్వు నవ్విస్తే నాది మొత్తం వస్తుంది.
వాళ్ళు 2 కేంద్ర మంత్రులు ఉండి 8 మంది ఎంపీలు ఉండి మన తెలంగాణ రాష్ట్రానికి పార్లమెంట్ బడ్జెట్ ఒక్క రూపాయి కూడా మన తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేకపోయారు. సిగ్గుచేటు వాళ్ళకు. ఈ రోజు వాళ్ళు తెలంగాణలో వాళ్ళకు తిరగనీయకూడదు, ఎక్కడికెక్కడ వాళ్ళకు రాస్తారోకులు చేసి వాళ్ళకు తెలంగాణ తిరగనీయకుండా చూడాలి. ఎందుకంటే మనం తెలంగాణ ఇక్కడ మనం చూస్తే పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ కి, ఇక్కడ బీహార్ రాష్ట్రానికి చూస్తే ఎక్కడ అక్కడ 3 ఎంపీలు ఉన్నారు.
అరే కలిసి
ఆంధ్రప్రదేశ్ లో 3 బీజేపీ పార్టీ 3 ఎంపీలు ఉంటే వాళ్ళకు 15,000 కోట్ల రూపాయలు మోడీ గారు ఇచ్చారు.
నిన్న బడ్జెట్ ఇచ్చారు కదా సార్ మన తెలంగాణకి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు బడ్జెట్ మనకు అనుకూలమైన బడ్జెట్ వచ్చింది. మనకు పేద మధ్య వర్గాలకు అందరికీ బడ్జెట్ తీసుకురావడం జరిగింది. అన్ని వర్గాల ప్రజలకు బడ్జెట్ తీసుకురావడం జరిగింది. నిరాశ ఏంటంటే కేంద్రం మనకి ఇక్కడ తెలంగాణకు రావాల్సిన వాటా మనకు రాలేదు. వేరే రాష్ట్రాలకు ఓన్లీ 29 రాష్ట్రాల్లో మీకు 2 రాష్ట్రాలకే మీకు బడ్జెట్ మోడీ ప్రకటించడం జరిగింది, బీహార్కి ఇంకోటి ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే వాళ్ళిద్దరు వేస్తేనే ఓట్లు గెలిపించారు ప్రజలందరూ. ఎంతమంది ఎంపీలు ఉన్నారు, వేరే రాష్ట్రాలు కూడా అంతమంది ఎంపీలు ఉన్నారు, వాళ్ళందరూ ఎంపీలు ప్రజలందరూ గెలిపిస్తున్నారు. కానీ 2 రాష్ట్రాలకే బడ్జెట్ ప్రకటించారు. 20,000 కోట్ల రూపాయలు బీహార్కి, 15,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి. అది ఎట్లా ఎంతవరకు సమంజసం చెప్పండి. అంటే వాళ్ళు మనకు మన ఎంపీకి మన ఎన్నికల్లో మోడీ గారికి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినందుకైనా ఇవన్నీ వాళ్ళకి బడ్జెట్ ప్రకటించారు. సిగ్గుచేటండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఎంపీలు, బీజేపీ ఎంపీలు ఉన్నారు కదా, వాళ్ళ సిగ్గుతోటి వాళ్ళు తలదించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు మీరు 8, గతంలో మీకు 4 ఎంపీలు ఉండే, 2 ఎంపీలు ఉండే బీజేపీ ఎంపీలు. ఈ రోజు 8 మంది ఎంపీలు గెలిపించండి తెలంగాణ ప్రజలు. వాళ్ళకి ఏం మీరు ఏం సమాధానం చెప్తారు? మీరు ఏం సమాధానం? ఒక్క రూపాయి కూడా తెలంగాణ రాష్ట్రం తెలుసుకోవాలి. కేసీఆర్ మనకు ఎలాంటి ఒక్క రూపాయి, కొన్ని కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రజలకన్నా ఒక్కొక్క అప్పు ఇచ్చుకుంటా, వాళ్ళకి వడ్డీలు కట్టుకుంటా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా అవసరాలకు మనకు ఏ సమస్య అయినా సరే చిన్న చిన్న ఏదో మనకు ఇంకా మన డిఎస్సి నోటిఫికేషన్ నడిచింది, ఇంకా ఎగ్జామ్స్ కూడా త్వరలో ఎగ్జామ్ కూడా నిరుద్యోగులు కూడా సమస్య వెళ్ళిపోతుంది, రైతుల సమస్య వెళ్ళిపోయింది, 2 లక్షల రుణమాఫీ. ఇంకోటి ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చేస్తాడు ఖచ్చితంగా. ప్రజలందరూ ఇంకా 2 సార్లు కాకుండా ఇంకా మూడోసారి కూడా రేవంత్ రెడ్డి సీఎం
బీజేపీలకు ఓటు ఎప్పుడు కూడా చెప్తున్నా, బీజేపీలకు ఓటు
రేవంత్ రెడ్డి గారు గెలిపించుకుంటారని నేను కోరుతున్నాను.
సత్యంగా చెప్తున్నా, తెలంగాణ కాకపోతే సమయం చెప్తున్నా, ఖచ్చితంగా ఏం చేయలేదు. మేము అది కాదు, నా తెలంగాణ మంచిగా ఉండాలని మేము అదే చెప్పొచ్చు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు మరి?
రేవంత్ రెడ్డికి మంచితనం చేస్తుందని మేము కోరుకున్నాం.
సార్,
బీజేపీలో మాకు ఒక ఇది ఘాటు గుర్తు చేస్తుంది అంతే, మాకేం లేదు తెలంగాణకు, మాకేం చేసింది చెప్తున్నాం. మేము అదే గదే కోరుకుంటున్నాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేయాలనుకుంటున్నారు?
మేము అది ఒక మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ కలవకుర్తి తాలూకా మొత్తం దేశం మీద అంతా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి అయిండు ఈ రాష్ట్రంలో మొత్తము అది మన ఇది కొండరెడ్డిపల్లి మహబూబ్నగర్ డిస్టిక్ లో మాకు మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు తెలంగాణ
ఒకనాడు కల్వకుర్తిలో కూడా నాడు ఒకనాడు కూడా మన కల్వకుర్తిలో ఒకనాడు తిరిగింది కూడా లేదు. తిరిగిన ఆయన ఆయన కాడికి మన సామాన్య కాడికి పోయిన ఆయన ఆయన చూసుకున్నాడు, ఆయన పోయిండు. మాకు మా ఊరు చాలు, అదే మాకు ప్రేమ, మా అభిమానం మాకు.
సార్, మీ కాన్స్టిట్యూన్సీలో ఎటువంటి డెవలప్మెంట్ కావాలి?
నీకే నెక్స్ట్ మైక్, నెక్స్ట్ మైక్ మీకే వస్తుంది. రసుడారు మైక్ మీకు. మీటివి అలా కొంచెం సైడ్ ఇవ్వండి అన్న మీరు. అలా కొంచెం జరుగురి.
సార్, ఇప్పుడు మనతో పాటు ఒక స్టూడెంట్ కూడా ఉన్నారండి. తన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ఎటువంటి స్టూడెంట్స్ కి, విద్యార్థులకి ఎటువంటి డెవలప్మెంట్స్ కావాలనే విషయాలపై కొన్ని చర్చిద్దాం. హాయ్ అండి.
నా పేరు మహేందర్, మా ఎల్లికల్ గ్రామం. మన రేవంత్ రెడ్డి మన నల్లమల్ల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కాబట్టి మనకి ఇవి ఫ్రీ బస్సులు కాకుండా ఇది కాకుండా నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు చదువుకొని డిగ్రీ, టెట్, డిఎస్సి కోసం ఎంతో మంది ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మనకి ఫ్రీ కరెంటు, ఈ రైతు రుణమాఫీ కాకుండా ఎంతో మంది చదువుకున్న నిరుపేదలు ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఎంతో ఎంతో జాబులు లేక ఎంతో మంది బయట పనులు చేసుకుంటారు. కాబట్టి మనకి ఈ ఫ్రీ కరెంటు, ఈ రుణమాఫీలు కాకుండా ఇంట్లో ఒకరికి ఏదో ఒక జాబ్ ఇచ్చినా ఇంట్లో అందరు బతుకుతారు. కాబట్టి మన రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్ బెటరే, కానీ చాలా వరకు ఫ్రీ బస్ వల్ల మనకే లాస్ అవుతుంది. మన వస్తువులకే మనకి రేట్లు పెంచుతారు. కరెంట్ బిల్లు ఫ్రీ అంటున్నారు, అదే అంటున్నారు. కాబట్టి మన దగ్గర పైసలు తీసుకొని మన పైసలు వాళ్ళే వసూలు చేస్తున్నారు. ఫ్రీ కరెంట్ అంటున్నారు, కరెంట్ బిల్ అంటున్నారు. కాబట్టి ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి నిరుద్యోగులకి కొండరెడ్డిపల్లి దగ్గర మెడికల్ కాలేజ్ అంటున్నారు. అదే విధంగా కొన్ని మన దగ్గర ఉన్న కొన్ని కంపెనీలు కానీ కొన్ని వేస్తే ఎంతో మంది నిరుపేదలు ఎంతో మంది చదువుకుంటారు, అదే విధంగా పని చేసుకుంటారు. కాబట్టి మన కల్వకుర్తిలో ఇంకా ఎన్నో గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రతిదానికి కల్వకుర్తి గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే హైదరాబాద్ తీసుకోమంటారు. అదే మనకి పెద్ద కొన్ని వందల పడకల ఆసుపత్రి నిర్మించాలి. అదే ఎంతో మంది నిరుపేదలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదో ఆసరా కావాలి. ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు చదువుకునే పిల్లలకి బస్ పాసులు ఫ్రీ అంటూ చేస్తున్నారు, మంచిగా ఉంది. అదే విధంగా ఎన్నో డబల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు, కానీ డబల్ బెడ్రూమ్లు ఇవ్వలేరు. డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు, కట్టారు, కానీ ఎంతో మంది రోడ్ల మీద ఉంటున్నారు అడుగునే తినేటోళ్ళు. అదేవిధంగా డబల్ బెడ్రూమ్ కట్టారు, తెలంగాణ ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ అయింది, కానీ ఇంతవరకు ఒక డబల్ బెడ్రూమ్ అంటూ ఒక నిరుపేదలకు అంటూ రాలేదు. అదేవిధంగా ఒక నిరుపేదలను ఆదుకోవాలి. అదే విధంగా ఈ రైతు బంధు అంటున్నారు, అది వందల వందల ఎకరాలు ఉన్న వాళ్ళకే వస్తుంది. దళితులకు 1 లేదా 2 ఎకరాలు, 3 ఎకరాలే ఉంటుంది. వాళ్ళకి ఎంత మాట 15 రోజులు 15,000 అట్లా వస్తుంది. వందల వందల ఎకరాలు హైదరాబాద్ ఉంటాడు ఒక రైతు అంటూ భూమి చేస్తాడు, రైతు బంధు పైసలు వాడికి వస్తాయి, రైతుకి ఏమో లాస్ట్ మందు డబ్బులు మిగులుతుంది. కాబట్టి కేసీఆర్, మన రేవంత్ రెడ్డి గారు మీరు రైతు బంధు కానీ ఏదైనా సరే 5 ఎకరాల భూమి పెట్టాలి. అదేవిధంగా గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళు ఎంతో మంది నెలకు 70,000 50,000 వస్తున్నాయి గవర్నమెంట్, వాళ్ళకి రైతు బంధు తీసేయాలని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే దళితులకి 2 లేదా 3 ఎకరాల భూమి ఉంది, వాళ్ళకి ఎంత నెలకు 10,000 లేదా 15,000 వస్తుంది. అది చేసే పొలం ఎవరు? ఒక దళితుడే వేస్తున్నాడు, ఒక పేదోడే వేస్తుండు. పేదోడు నీకు అట్లా నీకు కౌలుకి ఇచ్చిన పైసలు ఇస్తుండు. అదే విధంగా నీకు రైతు బంధు పైసలు వస్తుంది. అదే నిరుపేదలకు ఎంతో మంది ప్రభుత్వ కళాశాలలు, అదేవిధంగా మన గవర్నమెంట్ హాస్పిటల్స్ అదేవిధంగా ఎన్నో చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇదే మా విన్నపం.
బంద్ చేయాలని.
గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళకి ఇంకా ఎటువంటి డెవలప్మెంట్స్ వాళ్ళకి?
గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఎంతో మంది పేద విద్యార్థులు ఉన్నారు. ప్రైవేట్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్కి అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం చేయాలని, అదేవిధంగా వాళ్ళ ఫెసిలిటీస్, అదేవిధంగా స్కూల్లో వాటర్ కానీ ఫుడ్ కానీ మంచిగా డొనేషన్ చేస్తే ప్రతి ఒక్క పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్కే వెళ్తారు. ప్రైవేట్ స్కూల్కి పోవద్దు. గవర్నమెంట్ స్కూల్లోనే నీకు మంచిగా ఫుడ్, గ్రౌండ్, మంచిగా ఉన్నత స్టాఫ్ కానీ సారు వాళ్ళు కానీ మంచిగా ఉంటే గవర్నమెంట్ స్కూల్కి వస్తారు అందరూ.
సార్ రేవంత్ రెడ్డి గారు సార్ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సరే, అన్ని ఉన్న వాళ్ళకే ఇస్తారు కానీ మాలాంటి పేదవాళ్ళని కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా సార్. మేము ఎక్కడనో ఉంటాము, మా ఇళ్ళల్లో మేము ఉంటాము, మా ఇళ్ళల్లో మా పరిస్థితి ఏంది, మేమైంది, ఏదో ముందరికైన వాళ్ళే పోయి వాళ్ళకి చెప్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. కానీ మాలాంటి వాళ్ళని అయితే వాళ్ళు ఏది పట్టించుకుంటలేరు. రైతు బంధువు అని ఉన్న వాళ్ళకే వేస్తారు. మరి మాకు భూమి లేని వాళ్ళ మా పరిస్థితి ఏంది? మాకు బతకడానికి కూలి నాలు చేసుకొని బతుకుతాము. ఆ బతుకుతున్న దానికి అవకాశాలు కూడా ఇస్తలేరు. ఏదో ముందరున్న వాళ్ళే వెళ్తున్నారు తప్ప మాలాంటి వాళ్ళకు దయచేసి మమ్మల్ని గుర్తుంచుకొని, మాలాంటి వాళ్ళని పేదవాళ్ళని గుర్తుంచుకొని మమ్మల్ని సుఖపెట్టాలని కోరుతున్నాం. రేవంత్ రెడ్డి సార్ గారు మరీ మరీ కోరుతున్నాము. మా మహిళలను కూడా
ఫ్రీ బస్సులు ఇస్తున్నారు కదండి మహిళలకు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఫ్రీ బస్సులు ఏముంది మేడం? ఫ్రీ బస్సులు అంటే దానికి అంటే పెద్ద అదేం లేదు. ఫ్రీ బస్సుల బదులు పేదవాళ్ళకి ఏమన్నా చేస్తుందన్నా మంచిగా ఉంటది.
కానీ ఇప్పుడు చాలా మంది మహిళలందరూ ఫ్రీగా రోజు చేసి వచ్చే వాళ్ళకైతే అది మంచిగా
ఆ రోజు జాబ్ చేసుకునే వాళ్ళకంటే అది బెనిఫిట్ గా జర మంచిగానే ఉంది. కానీ మరి ఇంకా మొత్తం ఫ్రీ బస్ అని మొత్తం ఫ్రీగా ఇళ్ళకి కూడా మరి మా మహిళల కోసం ఏ ప్రభుత్వాలు కానీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం. మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని అసలు ఉండడానికి ఇల్లు కూడా లేవు మేడం మాకు. అసలు మాది చింతలపల్లి విలేజ్, ఆమనగల్ మండలము. మాకు అసలు ఉండడానికి ఇల్లు లేదు. వర్షం వస్తే మొత్తం ఇట్లా కురిసిపోతుంది. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఇస్తాము ఇస్తాం ఇస్తాం అని మా ఉట్టులాంటనే ఇల్లు కావాలి, అది కావాలి, ఇది కావాలంటే అసలు గుట్టలాగా తిరిగినాము మేడం మేమైతే. అసలు ఆ పరిస్థితి అర్థం చేసుకుంటే అంత ఘోరం అంటే ఘోరం. కానీ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి సార్ వచ్చినందుకు మాకు మంచి చేయాలని కోరుతున్నాము. మా మహిళలు మరీ మరీ గుర్తుంచుకోవాలి. ఈ ఇల్లు లేని వాళ్ళకు కూడా జర గుర్తుంచుకొని మరీ చేయాలి. ఏదో ముందర ఉన్న వాళ్ళు చెప్పారు, మేము వాళ్ళకే రాసిస్తాం, వాళ్ళకే ఇస్తాం అని అంటే మాలాంటి వాళ్ళు ఏం చేయాలి? మేము ముందరికి వెళ్తే మాకంటే ముందు ముందర వాళ్ళే పోతారు. మమ్మల్ని వెనక్కి మాట్లాడడానికి అవకాశాలు మాకు కూడా ఉంటాయి కదా. చిన్న చిన్న
సాకలుకోండి.
మాకు అసలు పొలమే లేదు, పొలము లేదు, ఇల్లు లేదు, జాగా లేదు, ఏదో చిన్న భూమి ఇల్లు లేక చిన్న ఇల్లు ఉంటున్నాం. సరే ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, లేని వాళ్ళని కూడా కొంచెం అర్థం చేసుకోండి.
ఉన్న వాళ్ళకే కాకుండా లేని వాళ్ళకి కూడా మాకు ఇల్లు కావాలి.
భూములు కావాలి కనీసం మాకు ఎకరాలు ఎకరాలు లేకున్నా సరే 1 ఎకరనో పావు ఎకరనో చాలు. మాకు ఉందా అంటే ఉంది, మాకు కూడా కొంచెం తృప్తి ఉంటుందిగా. మేము కూడా ఓటేస్తున్నాం, మేము కూడా ప్రజలలో ఉంటున్నాం, మేము కూడా మరీ మరీ గుర్తు పెట్టుకొని సార్ రావాలి రావాలని 10 మంది మేము మహిళా సంఘాలలో ఉంటాము. మేము రామన్గల్ మండల అధ్యక్షురాలుగా, కార్యదర్శిగా, మహిళా సంఘాల
మా వాళ్ళు నిలబడరా ఇంకా
మేము ఎన్నో కృషి చేసి ఓటు వెయ్యాలి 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 అని గెలిపించాం.
మాట్లాడే వాళ్ళు స్టార్ట్ చేసి ఎవరు స్టార్ట్ చేసినారు ఇంకా.
మేము వేస్తేనే మీదే మీ పార్టీ వాళ్ళు ఎక్కడ తిరుగుతారు అక్కడ, ఎక్కడ ఊరుకుంటే అక్కడ తిరుగుతారు.
మీరు మాట్లాడారు, మీరు మాట్లాడారు.
వాళ్ళని పట్టించుకుంటారు కానీ మమ్మల్ని పట్టించుకోరు ఎందుకు సార్ మీరు? మమ్మల్ని కూడా ఆలోచించాలి సార్. మేము కూడా మేము ఇంకా నిజాయితీగా సీరియస్గా వేస్తాం. ఎందుకంటే మాకు అనుకున్నవి కావాలి, ఆయన మంచిగా ఉండాలి, మాకు మంచిగా చేయాలి.
అంటే కొంచెం జరగరు.
Thank you.
అన్నా జరుగు చిన్న.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మన తెలంగాణకు, మన కల్వకుర్తి నియోజకవర్గానికి ఎటువంటి డెవలప్మెంట్స్ కావాలనుకుంటున్నారు? మన రేవంత్ రెడ్డి మన తెలంగాణకు కానీ లేదంటే మన కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలకు కానీ ఎటువంటి డెవలప్మెంట్స్ ఇప్పటి ముందుకు తీసుకొచ్చారు? అంటే ఎటువంటి డెవలప్మెంట్స్ కావాలనుకుంటున్నారు?
ముఖ్యమంత్రి తెలంగాణను అప్పుల పాలు చేసి 7 లక్షల కోట్ల అప్పుల పాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక తెలంగాణ రాష్ట్రానికి ఎట్లా ముందలు వేయాలి, ఎంతమందికి ఎట్లా న్యాయం చేయాలి, బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా న్యాయం చేయాలి అనే ప్రయత్నంలో ఆయన ఉన్నాడు. ఆయన ఎంతసేపు ఉన్నా కింది స్థాయికి వెళ్ళి వచ్చిన వ్యక్తి కాబట్టి బడుగు బలహీన వర్గాల కుటుంబాల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నాడు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారెంటీలు కానీ అమలవుతున్నాయి. తర్వాత రుణమాఫీ ఒక చారిత్రాత్మక నిర్ణయం. అది రుణమాఫీ అనేది దేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయలే. ఇప్పటికి రేవంత్ రెడ్డి గారు మాట కట్టుబడి రుణమాఫీ చేసిండు. రెండో విడత కూడా రుణమాఫీ చేస్తాడు, మూడో విడత కూడా రుణమాఫీ అవుతుంది, 2 లక్షల రుణమాఫీ చేస్తాడు. తర్వాత 6 గ్యారంటీల బస్సు ఫ్రీ కానీ, కరెంటు కానీ, గ్యాస్ కానీ అవుతున్నాయి. ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు ఒక
నిర్ణయం ప్రకారం అతను ముందుకెళ్తుండు. అతని నిర్ణయాలకు, అతని కట్టుబడికి ఎవరు కూడా అతిథులు కారు. ఇంతవరకు కూడా రాజశేఖర్ తర్వాత అంత నిర్ణయం తీసుకున్న వ్యక్తి ఒక రేవంత్ రెడ్డి వ్యక్తి మాత్రమే. కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో ఎవరికి న్యాయం చేయలేదు. ఓన్లీ వాళ్ళ పెత్తందారులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ బంధువులకు రుణమాఫీ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, పింఛన్లు ఒక్కరికి కూడా ఇవ్వలేదు ఇంతవరకు. కానీ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక బడుగు బలహీన వర్గాలకి వెళ్ళి వచ్చిన వ్యక్తి కాబట్టి, ఆయన ఒక పేద కుటుంబంకి వెళ్ళి వచ్చిన వ్యక్తి కాబట్టి మాఫీ చేయడానికే ముందడుగేసి దేశంలో ఎక్కడ లేని విధంగా మాఫీ చేసిండు. రేపు రెండో విడత కూడా అమౌంట్ రిలీజ్ అయింది, 7,000 కోట్లు రిలీజ్ అయింది. ఫస్ట్ విడత 7,000 కోట్లు రిలీజ్ అయింది, సెకండ్ విడత కూడా 7,000 కోట్లు రిలీజ్ అయింది. ఏదున్నా 2 లక్షల రూపాయలు రుణమాఫీ, తర్వాత పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఈ విధంగా అన్ని హామీలకు కట్టుబడి రేవంత్ రెడ్డి గారు పనిచేస్తుండ్రు. ఈ 5 సంవత్సరాలే కాదు, రాబోయే 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటది. ఈ ప్రజలకు న్యాయం చేస్తుంది. ప్రజలు కూడా విశ్వసిస్తుర్రు, ఇప్పటికి కూడా చాలా నమ్మిర్రు. కాంగ్రెస్ గవర్నమెంట్ మీద నమ్మకం పెరిగింది. ఈ నమ్మకం ఇలాగే ఉంటదని పేద ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు. ఎంతో మంది పేద మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించి, ఎంతో మంది పేద విద్యార్థులకు. ఇప్పుడు ఇంకోటి రేవంత్ రెడ్డి గారు నెక్స్ట్ తీసుకోపోయే నిర్ణయం ఏంటంటే కార్పొరేట్ స్కూళ్ళల్లో ఫీజులు తగ్గించే విషయం. ఎందుకంటే ఇవాళ కార్పొరేట్ స్కూల్ వాళ్ళు నర్సరీ విద్యార్థి కూడా 18,000, 20,000, 30,000 ఫీజు తీసుకుంటున్నారు. ఏడా ఓన్లీ టౌన్లల్లో, సిటీలో అయితే 6 లక్షలు, 5 లక్షలు కూడా తీసుకుంటున్నారు. కాబట్టి దీని మీద కూడా ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని ప్రైవేట్ స్కూళ్ళ మీద కఠినమైన ఆంక్షలు పెట్టి ధీటుగా కార్పొరేట్ స్కూల్ ధీటుగా గవర్నమెంట్ స్కూల్ తెచ్చే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆయన ఎలాంటి వెనుకడు వేయడు. ఆయన ఒక పేద కుటుంబం, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన బిడ్డ కాబట్టి బరాబర్ అందరికి న్యాయం చేస్తాడని మీ అందరికీ నేను విన్నవిస్తున్నా. ఇంకా ఈ 5 సంవత్సరాలు కాదు, రాబోయే 5 ఏళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటాడు. కాబట్టి ఇది ఏంటంటే ఇది మామూలు విషయం కాదు, రుణమాఫీ అనేది మామూలు విషయం కాదు. ఇదే కేసీఆర్ గారు 10 ఏళ్ళు రైతులను మభ్యపెట్టి, రైతులను మోసగించి, విద్యార్థులను మోసం చేసి, నిరుద్యోగులను మోసం చేసి, పేద విద్యార్థులను మోసం చేసి, అన్ని రకాలుగా కమిషన్లు తీసుకొని కాళేశ్వరం అని, అదని ఇదని రకరకాలుగా ఇబ్బంది పెట్టిండు. ఇవాళ ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రి అయింది కాబట్టి మన అందరికి న్యాయం జరుగుతుంది. ఒక బస్సు గాని, ఒక స్కూల్ ఫీజులు గాని, ఒక రుణమాఫీ గాని, ఒక పెన్షన్ గాని ఆగస్టు 25 నుంచి కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు అమల్లోకి వస్తున్నాయి. మీరు అందరు చూసుకోండి. ఈ మాటకు రేవంత్ రెడ్డి గారు కట్టుబడి ఉన్నాడు. ఎందుకంటే మేము ఒక వ్యక్తి కొమ్ము కాసే వ్యక్తుల మేము కాదు. మేము న్యాయం ఏదో అన్యాయం ఏదో చూడగలుగుతాం. మాకు అన్ని తెలుసు. మేము చదువుకున్న స్టూడెంట్స్. నేను ఒక 5 ఏళ్ళు హైదరాబాద్ లో కోచింగ్ తీసుకొని నౌకరు లేక సంఖ నాకి మళ్ళీ ఊళ్ళోకి వచ్చి వ్యవసాయం చేసుకుంటున్నా. వ్యవసాయం చేసుకుంటే కూడా నాకు ఇలా అన్ని పనిముట్లు కల్పించి, నాకు అన్ని అవకాశాలు కల్పించి, ఇలా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎంత ఎవరు చేస్తుందో మాకు అన్ని తెలుసు. కాబట్టి దయచేసి చెప్తున్నా, ఏ ఒక్క వ్యక్తికి కొమ్ము కాసే నేను ఎవరిని వ్యతిరేకించను.
కేసీఆర్ ఏం చేసిండయా? తాగుబోతలో చేసిండు. ఏమంటావు? ఇగో కేసీఆర్ తాగుబోతలో చేసిండు మంచిగా.
కేసీఆర్ అనే వ్యక్తి కూడా నేను వ్యతిరేకించను. రేషన్ కార్డులు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, అన్ని వస్తాయి. ఇస్తాడు, ఇస్తాడు, ఇస్తాడు.
పక్కకు జరిగిండు.
ఓకే.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.